ఇందాక కొన్ని విషయాలు మేము ప్రస్తావన తీసుకురాలేదు. అసలు ఇక్కడ ఎందుకు వచ్చినాం, ఇక్కడ రావాల్సిన పరిస్థితి ఏంది, సో మేము ఇక్కడ ఎందుకు వచ్చినామనే విషయం అనేది మేము ఇందాక మేము చెప్పడం కూడా మర్చిపోయినాం, క్షమించాలి అన్న. నేను దీక్ష చేసిన తర్వాత డిఎస్సి పోస్ట్ పోన్ అని చెప్పేసి మేము అడిగినామన్న, వాళ్ళు చేయలేదు. దానికోసం మేము ఢిల్లీ కూడా ధర్నా చేయడం పోయింది చేయడం కూడా జరిగింది. గ్రూప్ టూ పోస్టులు పెంచి పోస్ట్ పోన్ చేయమని చెప్పేసి అన్నాం, పోస్టులు పెంచలే. అప్పటికే మూడు నాలుగు సార్లు గ్రూప్ టూని పోస్ట్ పోన్ చేసినారు, అక్కడ కూడా మాకు న్యాయం చేయలేదు. దాని తర్వాత మేము అడిగింది ఏంది, ఆ రోజున కొన్ని ఉద్యోగాలు ఒక ముప్పై నలభై వేల ఉద్యోగాలు వాళ్ళు వచ్చిన మొదటి నెలలోనే ఫిలప్ చేస్తా అన్నారు. మేము దాని మీదనే కూర్చున్నాం యాక్చువల్గా ఆ రోజు దీక్ష కూడా. సరే జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి డైవర్ట్ చేసినారు. జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ అయ్యే టయానికి ఎస్సీ వర్గీకరణ తీసుకొచ్చినారు. ఎస్సీ వర్గీకరణకు రెండు నెలలు టైం అడిగి ఎనిమిది నెలలు తిప్పినారు. ఎనిమిది నెలలు అయిపోయింది కదా, మరి వర్గీకరణ అయిపోయింది కదా, మరి మాకు నోటిఫికేషన్స్ ఎక్కడ అని చెప్పేసి మేము అన్ని పార్టీలను కలుసుకుంటూ రిప్రజెంటేషన్లు, అన్ని సంఘాలను కూడా మేము రిప్రజెంటేషన్ ఇచ్చినాం. అక్కడ కూడా ప్రభుత్వం స్పందన లేదు. దాని తర్వాత మే ఫస్ట్ వీక్న టీజీపీఎస్సీ చైర్మన్ ద్వారా వాళ్ళు మనకు నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పేసి వాళ్ళు కూడా బుర్రా వెంకటేశం గారే చెప్పినారు. మరి మేము ధర్నా చేసింది ఇక్కడ మే ముప్పై తారీఖున. ఆ మే ముప్పై తారీఖున ప్రోగ్రామ్ చేసింది కూడా మేము ఆ రోజు పార్టీకి సంబంధం లేని వ్యక్తులతో కూడా మేము వ్యక్తులను మాత్రమే పిలిచి మేము ధర్నా చేయించినాం. అక్కడైనా వాళ్ళ బుద్ధి మారుతుందా అంటే మళ్ళీ అదే మాట, పెయిడ్ ఆర్టిస్టులు, ఆ పార్టీ ఈ పార్టీ. దాని తర్వాత జూన్ మూడో తారీఖున ఉస్మానియా యూనివర్సిటీలో ర్యాలీ చేసినాం. వివిధ యూనివర్సిటీస్లో కూడా ర్యాలీలు జరిగినాయి. దాని తర్వాత జూన్ తొమ్మిదిన మేము ధర్నా చేస్తే group one group one issue మీద నేను ధర్నా చేస్తే నన్ను చంచలగూడ జైల్లో పది రోజులు పెట్టినారు. జూన్ తొమ్మిదిన నేను ముందు రెండు రోజులు ముందులే హౌస్ అరెస్ట్ చేసినారు. ఆ యొక్క కాన్సిక్వెన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి మేము జూన్ ఇరవై తారీఖున మళ్ళీ ధర్నా పెట్టుకున్నాం, అన్ని పొలిటికల్ పార్టీస్ని పిలిపించి. అక్కడ కూడా మళ్ళీ అదే మాట, ఉద్యోగాలు ఎక్కువైపోయినాయి, ఉద్యోగాలు ఎక్కువై ధర్నా చేస్తున్నారు వద్దు అని చెప్పేసి, నోటిఫికేషన్ వద్దు అని చెప్పేసి ధర్నా చేస్తున్నామంట. అక్కడితోనే పోకుండా వాళ్ళ యొక్క పెయిడ్ ఆర్టిస్టులు, యాక్చువల్గా పెయిడ్ ఆర్టిస్టులు వాళ్ళు, వాళ్ళతో మనల్ని పెయిడ్ ఆర్టిస్టులు అని చెప్పేసి పర్సనల్గా దూషించడం, కొట్టడానికి రావటం, రోజు రోజుకి వాళ్ళ యొక్క అరాచకం ఎక్కువైపోయింది. దీనికి ఎక్కడో ఒక చోట ముగింపు పలకాలి. ఇక ఈ ప్రభుత్వం అనేది ఈ రెండు లక్షల ఉద్యోగాలు కాదు కదా, ఒక పన్నెండు వేల ఉద్యోగాలు ఇచ్చేసి చే చేతులు దులుపుకుంది. ఆ పన్నెండు వేల ఉద్యోగాలు కూడా గత ప్రభుత్వంలో వచ్చినటువంటి నోటిఫికేషన్స్ అవి. ఈ ప్రభుత్వం వచ్చి చేసింది ఏమీ లేదు. వీళ్ళు మనల్ని మోసం చేసినారనే విషయం మాకు అర్థమైపోయింది అర్థమైపోయింది ఈ ప్రభుత్వం యొక్క చేతకానితనం కూడా మాకు అర్థమై అర్థమైపోయింది.
అందుకనే మేము కూడా రియలైజ్ అయినాం, ప్రతి నిరుద్యోగి కూడా రియలైజ్ అయినాం. మొన్న రియాజ్ గారు మా చిక్కడపల్లి లైబ్రరీకి వస్తే కూడా నిరుద్యోగులు మొత్తం కొట్టడానికి కూడా పోయినారు. కొట్టే పరిస్థితికి వచ్చింది, కొట్టలేదు. అంటే ఆ స్థాయిలో ఉన్నది. ప్రతిసారి ఉద్యోగాలు ఇచ్చేసినాం ఇచ్చేసినాం అని చెప్పేసి మమ్మల్ని రెచ్చగొడుతున్నాడు. సీఎం, డిప్యూటీ సీఎం, వాళ్ళ కార్యకర్తలు అందరూ అట్లే అయిపోయినారు. మేము పదిహేడు పద్దెనిమిది నెలలు వెయిట్ చేసినామన్నా. కాబట్టి ఇక మేము తాడో పేడో తేల్చుకుందామని చెప్పేసి ఈ నిరసనలు శాంతియుత ర్యాలీలు కాదు, హలో నిరుద్యోగి చలో సెక్రటేరియట్ ముట్టడి అనే కార్యక్రమాన్ని తెలంగాణ వ్యాప్తంగా ప్రతి నిరుద్యోగి కదిలి వచ్చి, మరి వాళ్ళు కదిలి రావడానికి సిద్ధమే ఉంటారు. మరి మా శక్తి చాలా చిన్నది, తక్కువ, భయం ఉంటుంది. మరి దీనికి ఒక శక్తి కావాలని చెప్పేసి మేము ఏమనుకున్నామంటే, నువ్వు ఎట్లా చేసినా ఏం చెప్పినా నువ్వు పార్టీలు ఏమున్నాయని చెప్తున్నావు. మరి ఆ రోజు బస్సు యాత్ర ఎవరన్నా చెప్పించింది మాకు? రియాజ్ కాదా? రియాజ్ ఎవరు? టీపీసీసీ అధికార ప్రతినిధి కాదా? ఎన్ఎస్యూఐ స్టేట్ ప్రెసిడెంట్ బల్మూరి వెంకటేవాడు? నువ్వు ఆ రోజు మీరు చేసినట్టుగా ఈరోజు ఎవరైనా మా వెనకాల మాతో పాటు జెండా కప్పుకొని ఎవరైనా చేస్తున్నారా? అసలు మీరెవరు మాకు సర్టిఫికేట్ ఇవ్వడానికి? కాబట్టి దీన్ని ఇట్లా కాదని చెప్పేసి ఇక తిరుగుబాటే శరణ్యం అని చెప్పేసి మేము భావించి ఈ హలో నిరుద్యోగి చలో సెక్రటేరియట్ అనే ముట్టడి కార్యక్రమాన్ని మేము తలపెట్టడం జరిగింది. అక్కడ మేము సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి జాన్ వెస్లీ అన్న గారిని కోరటం, వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం, అక్కడ నుంచి ప్రెస్ మీట్ ద్వారా కూడా వాళ్ళు అన్ని పార్టీలను వాళ్ళు అన్ని పార్టీలను విద్యార్థి సంఘాలను వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరినారు. కోరిన తర్వాతనే మేము ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులుగా ఉన్నటువంటి మిమ్మల్ని మేము అప్రోచ్ అవ్వటం, రిక్వెస్ట్ చేసి చేయటం. యాక్చువల్గా ఒక పోస్టర్ రిలీజ్ అంటే చేపించుకొని పోవచ్చు, కానీ కాదన్నా మాకు మాట్లాడాలి, మాకు అండగా నిలబడాలి, పిల్లలకు భరోసా నిలబడాలి. ఈ నిరుద్యోగ యువత చాలా నిరాశ నిస్పృహలు, ఇప్పటికే ఇద్దరు చనిపోయినారన్న, పిల్లలు చనిపోయినారు. నువ్వు నోటిఫికేషన్ ఇస్తే ఇవ్వు, లేదంటే ఇవ్వకు. కానీ నువ్వు ఇస్తా ఇస్తా అని చెప్పేసి పద్దెనిమిది నెలలు ఆపి మళ్ళీ అబద్ధం ఆడి నువ్వు లాస్ట్కి మళ్ళీ ఇచ్చేసినా అని చెప్పేసి నువ్వు చెప్ప చెప్తే ఈ ఈ యువత ఎక్కడ పోవాలి, వీళ్ళందరూ ఎక్కడ పోవాలి? కాబట్టి మేము ఒకటే ఒక కార్యక్రమం పిలు మేము ఫిక్స్ అయిపోయినామన్నా, మేము ప్రకటించుకున్నాం. ఆల్రెడీ ఒక పార్టీ మాకు మద్దతు ఇచ్చింది, మీరు కూడా మాకు మద్దతు ఇవ్వాలని, మీరు మాతో పాటు బీఆర్ఎస్వి విద్యార్థి విభాగం కావచ్చు, యువజన విభాగం కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ మొత్తం అవుట్ రైడ్గా మా యొక్క ముట్టడి కార్యక్రమంలో మా మేము చేసే యొక్క ఉద్యమంలో మాతో పాటు వెన్నుదన్నుగా ఉండాలని చెప్పేసి బాజాప్తాగా అడుగుతున్నాం. ఎవరికి భయపడి కాదు, ఎవరికి చెంచాగిరి చేయడానికి కాదు. మేము వాళ్ళలాగా పెయిడ్ ఆర్టిస్ట్ లాగా వాడు నీ పార్టీ ఉన్నది ఈ పార్టీ ఉన్నది చెప్తే నీ దగ్గర ఏ సర్టిఫికేట్ బి సర్టిఫికేట్ తీసుకోవడానికి తీసుకోవడానికి మేమైతే లేము, సిద్ధంగా లేమన్నా. మేము మిమ్మల్ని హృదయ మేము చేతులు జోడించి అన్ని పొలిటికల్ పార్టీస్ని కలుస్తున్నాం. మిమ్మల్ని కూడా కలిసి మేము రేపు చేయబోయే హలో నిరుద్యోగి చలో సెక్రటరేట్ ముట్టడి కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వచ్చి మా యొక్క కార్యక్రమాన్ని ముందుండి నడిపించాలని మేమే కోరుతున్నాం.
మీ దిక్కున్న చోట చెప్పుకోపోరి, congress పార్టీ దిక్కున్న చోట పోయి చెప్పుకోపోరి. ఇక్కడ కూడా పరిష్కారం కాకపోతే ఢిల్లీ నడి రోడ్డు నడి బొడ్డున ఈ ఈ సోనియా గాంధీ బొమ్మను, ఈ దిష్టి బొమ్మ కూడా మేము చేసి వస్తాం. ప్రియాంక గాంధీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, వీళ్ళని మాత్రం మేము విడిచిపెట్టొద్దని మేము ఈ ఒక్క ప్రోగ్రామే కాదన్నా, ఇక మీదట మేము ఇంక ప్రతిసారి మేము చెప్పాము, ప్రతి ప్రోగ్రాంలో ప్రతి నిరసన కార్యక్రమంలో మీరు మాకు అండగా నిలబడాలనేది మా యొక్క రిక్వెస్ట్ అన్న.